అనపర్తి ప్రెస్ క్లబ్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే నల్లమిల్లి. అనపర్తిలో అనపర్తి ప్రెస్ క్లబ్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం NDA నాయకులు, కార్యకర్తలు, పాత్రికేయులు పాల్గొన్నారు.
కత్తిర ఉందా? కత్తిర
కొంచెం పడింది దగ్గర ఓకేనా?
చేసిందంతా మీరు. అంతా కర్మ క్రియ.
లేదండి, ఆయనండి, ఆయనే.
ఇవాళ చాలా ఆనందదాయకమైన విషయం. అనపర్తి ప్రెస్ క్లబ్ తిరిగి ప్రారంభించుకోవడం అనేది సంతోషించదగ్గ విషయంగా నేను భావిస్తా ఉన్నా.
గోపి గారు చెప్తాను.
ఎప్పుడో 1998లో గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ భవనాన్ని ఆ రోజు మా తండ్రి గారు మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా, నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డి గారు గ్రామ సర్పంచ్గా ఉండగా ఈ భవనాన్ని ప్రెస్ క్లబ్ కేటాయించాలి, ప్రెస్ క్లబ్ వ్యవహారాలు ఇక్కడి నుంచి నడపాలని వారిద్దరూ ఆ రోజు కృషి చేసి ఆ రోజు 1998లో దీన్ని కేటాయిస్తే అనేక పరిణామాల మధ్య రెండుసార్లు దీన్ని మూతపడడం, మరలా తిరిగి ప్రారంభించుకోవడం జరిగింది.
మరి దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేశారు పాలకులు. దానిలో భాగంగానే ఇక్కడ పత్రికా మీడియా రంగాన్ని కూడా నిర్వీర్యం చేసిన పరిస్థితిని మరి బహుశా రాష్ట్రంలో ఎక్కడైనా ఇటువంటి పరిస్థితి ఉందో లేదో తెలియదు, కానీ అనపర్తిలో మాత్రం మీడియా రంగాన్ని కూడా నిర్వీర్యం చేశారు. మీడియా ప్రతినిధుల చేత బెదిరించి భయపెట్టి ఖాళీ బాండ్ పేపర్ల పైన సంతకాలు పెట్టించుకోవడం, మీడియా ప్రతినిధులపైన 307 సెక్షన్ ప్రకారం హత్యాయత్నం కేసులు నమోదు చేయడం, ఆ విధంగా తీవ్రమైన ఇబ్బందులకు గురి చేసి అరాచకాలు సృష్టించి మీడియా గొంతు నొక్కాలని ఎంతో ప్రయత్నం చేయడం జరిగింది. అటువంటివన్నింటినీ ఎదుర్కొని మీడియా రంగం స్వేచ్ఛగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఈ అనపర్తి నియోజకవర్గంలో జరిగిన అరాచకాల్ని, అవినీతిని, అభివృద్ధి రహిత అనపర్తిని రాష్ట్ర వ్యాప్తంగా చర్చకి దారితీసే విధంగా విషయాలను వెలుగులోకి తీసుకురావడంతో మీడియా చాలా ప్రముఖ పాత్ర పోషించింది. దానికి మేము కూటమి తరఫున అనపర్తి నియోజకవర్గ మీడియాకి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మరలా ఈ ప్రెస్ క్లబ్ను పునఃప్రారంభించాలని ఒక ఆలోచన వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు సుధాకర్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఈ కార్యక్రమం అంతా భుజస్కంధాలపైన వేసుకుని నిర్వహించడం, ఈరోజు మరలా దీన్ని ప్రారంభించుకోవడం అనేది చాలా ఆనందించదగ్గ విషయంగా నేను భావిస్తూ, మరొక మారు మీడియా ప్రతినిధులకు, అనపర్తి నియోజకవర్గం మీడియా ప్రతినిధులందరికీ సవినయంగా తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ శాశ్వత ప్రాతిపదికమైన మీడియాకి ప్రెస్ క్లబ్ భవనాన్ని నిర్మాణం చేసి ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.